వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
గౌరవనీయులైన ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మనం చాలా విచిత్రమైంది, ఇప్పటి వరకు సోషల్ మీడియాలో ఎక్కడా కూడా వినని శ్లోకము, చూడని వింత. ఎందుకోసం అంటే దాదాపుగా మీనా వాస్తుకు ఇలాంటి శ్లోకంలో ఉన్న వివరణ కలిగిన గృహం, సార్ మా గృహాన్ని కొంచెం చూడండి అని పిలిపించారు సమాజంలో ఉన్న ధనవంతుల కంటే ఇంకా ధనవంతులు. సో సార్ అనేది మంచి సివిల్ ఇంజనీర్ అండి. గృహాన్ని పూర్వకాలం పద్ధతుల ప్రకారం ఒక రాజుల భవనం లాగా నిర్మించుకున్నారు ఆయన. అన్ని సెంటర్ ఎలివేషన్ సెంటర్ సూపర్గా నిర్మించుకున్నారు. సార్కి ఎలాంటి వసతులతో కట్టుకున్నారంటే 3 ఫ్లోర్ల గృహాన్ని కట్టుకున్నారు. అలాంటి వసతులు ఉన్నాయండి. సో ఐశ్వర్యం ఆ ఇంట్లో ఎలా ఉంటుంది అని అంటే లైక్ కాంతులు, ఆ భవనం కాంతులతో మెరిసిపోతుంటుంది లోపల, అలా డిజైన్ చేసుకున్నారు సార్. ఆ గృహాన్ని కట్టి దాదాపుగా ఒక 15 సంవత్సరాలు అవుతుంది. కొందరు వ్యక్తులు ఆ గృహాన్ని సెంటర్ డోర్ తీసేసి ఈశాన్యం డోర్ పెట్టించారు. సో సార్ దీన్ని రిమూవ్ చేసేసి మొత్తం ఎలివేషన్ ఇదంతా రిమూవ్ చేసేసి ఈశాన్యాన్ని ఆ ఇంటి యొక్క ఏదైతే సర్ఫేస్ ఫ్లాట్ ఉంటుందో, లైక్ ఫ్లోర్ ఉంటుందో, ఆ ఫ్లోర్కి ఈశాన్యం ఒక ఫీట్ తగ్గించేసి ఒక 20 by 20 ఒక ఫీట్ లోపల తగ్గించి అక్కడ ఒక టీవీని పెట్టి సోఫాస్ అన్ని పెట్టేశారు. సో ఇంతవరకు బాగానే ఉంది. ఇది చేసుకున్న ఒక 1 ఇయర్ తర్వాత సార్కి కొన్ని సమస్యలు రావడం జరిగింది. సో సార్ ఏం చేశారంటే, సాధారణంగా వారు పారిశ్రామికవేత్తలు కాబట్టి సమయం అంతగా ఉండదు. వారి పిఏనో, వారి చుట్టాలో, వారి బంధువులో, వారి ఇంటి వ్యక్తులో చూసి, ఇదిగోండి ఈ వాస్తు సంబంధించిన ఈ అబ్బాయి ఇలా చెప్పాడు రాజ్ కుమార్, ఒకసారి ఆయన్ని పిలిపించండి అంటే నన్ను పిలిపించారు. సో రండి, నేను చదివి మీకు ఏం జరిగిందనేది మీకు చెప్తాను. సో వాస్తుశాస్త్రంలో ఈ శ్లోకం ఇచ్చారు చూడండి. పర్వతాన్ని శృతం ఛాస్మ దత్నావభీతి సమ్ముఖం తదత్న వెధ మిథ్యాహు శోకం రోగం కరోతి తత్. చూడండి ఏమని చెప్తుందంటే పర్వతాన్ని శృతం. ఇక్కడ చూసారా, ఇది బెస్ట్ కదా, మీకు ప్రాక్టికల్గా తెలిసినట్టు డ్రాయింగ్తో తెలిసిపోతుంది థియరీ కంటే. ఇప్పుడు ఇది తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. మీరు ఈ ఫ్లాట్ని మంచిగా లేవల్ చేసుకొని పిల్లర్ల కోసం మీరు పుట్టింగులు తీస్తూ ఉంటే మీకు ఇక్కడ ఒక పెద్ద రాయి వచ్చింది.
ఇలా రాయొచ్చింది, ఇలా కూడా ఒక రాయి వచ్చింది, ఇలా కూడా ఒక రాయి వచ్చింది. ఆ రాయిని ఏ జేసీబీతో తీయలేము, మందు సామాగ్రి అంటే మందు గుండు సామాగ్రి పెట్టి పేల్చలేము. చుట్టుపక్కల అన్ని గృహాలే ఉన్నాయి. ఒక్కొక్క గృహం ఒక్కొక్క డూప్లెక్స్ 80 కోట్లు, 120 కోట్లు, 180 కోట్లు. సో అంత ధనవంతుల యొక్క ఏదైతే నగరం ఉంది అది ఆ నగరం. సో ఆ నగరంలో ఇక్కడ ఇలా వచ్చింది, చాలా పెద్దవి. సో ఆ యొక్క కుటుంబంలో ఉన్న యజమాని వీటన్నిటిని ఇలాగే పెట్టేసి గృహాన్ని ఈ రాయి నైరుతి భాగం పితర విదిశ, నైరుతి భాగం నుండి ఇలా బయటకు, అంటే ఈ గోడ ఏదైతే ఉందో ఈ బండ పై నుంచే, ఈ బండ ఏదైతే ఉందో ఈ బండ ఇంట్లోకి వచ్చింది. ఈ బండ పై నుంచే ఇక్కడ వరకు ఇలా గోడ కట్టారు. సో బండ చాలా పెద్దగా ఉంది. ఆ బండ దాదాపుగా 15% గృహంలో వచ్చింది. సో నైరుతిలో ఇలా వచ్చేసింది. నెక్స్ట్ ఆగ్నేయంలో ఇలా కరెక్ట్గా పెద్దగా వచ్చింది. వాయువ్యంలో కూడా ఇలా వచ్చింది. దాదాపుగా గృహాన్ని వారు కట్టుకున్నారు ఇక్కడ సెంటర్ డోర్ పెట్టి. దాన్ని ప్రస్తుతం ఈశాన్యం డోర్లో ఉంది. నేను వెళ్ళి చూసేటప్పటికి ఈశాన్యం డోర్లో ఉంది. సార్ నాకు ఆటోక్యాడ్ ప్లాన్ ఇచ్చారు. ఒక మహల్లాగా కట్టుకున్నారు. దాన్ని చూసి నేను ఆశ్చర్యపోయాను, ఇన్ని డిజైన్లు ఇంత పర్ఫెక్ట్గా ఎలా కట్టారు సార్ అంటే, సార్ చెప్పారు, రాజ్ కుమార్ నేను ఒక సివిల్ ఇంజనీర్ని అని చెప్పారు. సో అవన్నీ మనం తర్వాత పెడదాం. అయితే ఆ విధంగా సూపర్గా ఒక రాజుల నివాస గృహంలాగా చేసుకున్నారు గృహాన్ని. కానీ సమస్యలు ఇది పెట్టడం ద్వారా వచ్చింది అని అనుకుంటే కరెక్ట్ కాదు అని నేను అనుకున్నాను. ఎప్పటి వరకు? ఇవి చూడనంత వరకు, ఇవి తెలుసుకోనంత వరకు. సో నాకు అప్పుడు దాదాపుగా శాస్త్రాన్ని చదువుతుంటాం కాబట్టి శ్లోకాలు కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తుండవు. దాదాపుగా ఏదైతే డిఫరెంట్ శ్లోకము మ్యాండేటరీగా ఇటీవల అలా కట్టుకోరో అట్లాంటివి కొన్ని నోట్స్లో రాసి పెట్టుకుంటుంటాం. సో ఈ శ్లోకాన్ని నేను రాసి పెట్టుకున్నాను. సో అందుకే ఇక్కడ చూడండి, ఈ పర్వతం అనేది సమ్ముఖంగా కానీ మీ గృహానికి ఎటువైపైనా కానీ గృహంలో వచ్చిందంటే దానిపైనే మీరు భిత్తి కట్టినట్లయితే తద్భిత్తి సమ్ముఖం, ఇటైనా ఇటైనా ఎటైనా, ఈ దిశ అనుకోండి, ఈ దిశ అనుకోండి, ఈ దిశ అనుకోండి, ఈ దిశ అనుకోండి, అన్ని వైపులా తీసుకుందాం దాన్ని. అప్పుడు ఏమొస్తుంది? ఇక్కడ చూడండి, వాస్తు శాస్త్రంలో దోషాలు vedha బ్రహ్మ vedha, బ్రహ్మ వెధ. మీరు వెధలు వినుంటారు, డోర్లు కిటికీలు సంబంధించిన వాటికి. కానీ బ్రహ్మ వెధలు కూడా ఉంటాయి, తెలుసా మీకు? సార్ బ్రహ్మ రాక్షసి, బ్రహ్మ పాతకం. ఇప్పుడు భగవంతుడైన శ్రీరాముడు రావణుణ్ణి చంపడంతో బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. దానికి సరైన విధంగా భగవంతుడైన శ్రీరాముడు అన్నీ చేయడం జరిగింది. సో అదే విధంగా గృహంలో వచ్చేసరికి మనకు ఈ vedha ఇక్కడ వరకు మాత్రమే తెలుసుకున్నారు కొద్ది వరకు. కానీ మీరు కొన్ని 15th, 14th, 13th ఇలాంటి సెంచరీస్కి సంబంధించిన ఏవైనా ఉంటే దాంట్లో ఈ బ్రహ్మ వెధలు కూడా చెప్పడం జరిగింది. బ్రహ్మ వేద చూడండి, మరి ఇవి ఎన్ని రకాలు ఉంటాయి? 10 రకాలు ఉంటాయి. సో ప్రతి దానికి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి గృహంలో ఆ విధంగానే చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఎందుకోసమంటే కొన్ని గృహాలు తిరుగుతుంటాము, వారి జాతకాలు చూస్తుంటాము, ఎలా ఉంటారు, ఏంది, వాళ్ళ ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ గృహంలో ఎలా ఉంటారో అన్నీ తెలుస్తాయి. కాబట్టి అవన్నీ కూడా ఈ 10 వేదలలో మరియు మెయిన్ డోర్లు కిటికీలు సరైన ప్లేసెస్లో కూర్చోకపోతే ఈ వెదల్లో, ఈ దోషాల్లో, ఈ మూడింటి చుట్టే ఆ గృహానికి సంబంధించిన చిన్న చిన్న దోషాలు అనేవి ఈ చుట్టే తిరుగుతుంటాయి. సో ఇక్కడ చూద్దాం రండి. ఇక్కడ ఈ వెదలకు సంబంధించిన దాంట్లో ఇది వస్తుంది చూడండి, తధత్న వేద. దాని పేరేంది తెలుగులో రాస్తాను చూడండి, ధ న వేద. ఈ వేద ఈ గృహానికి వస్తుంది. మరి దాని ఫలితం ఏమిటి? ఇది వచ్చింది, ఈ వెధ వచ్చింది, ఏమొస్తుంది? శోకం రోగం కరోతి తత్. ఆ గృహంలో నివసించే కుటుంబ సభ్యుల ఆలోచనలలో శోకము అంటే ఏదైనా ప్రతి చిన్న పనికి చిన్న చిన్నగా అలగడం కానీ, చిన్న చిన్నగా ఫీల్ అవ్వడం కానీ, అది పెద్దగా వెళ్ళడం కానీ. ఇప్పుడు గౌరవనీయులైన ఒక దంపతులకి ఒక పాప ఉంది, అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. సో ఆ పాప అలిగినప్పుడల్లా ఒకరోజు హాఫ్ డే, గంట ఇట్లా అలుగుతుంటే తల్లిదండ్రులు చూడలేరు. సో వాళ్ళు చాలా ఫీల్ అవుతారు. సో ఇలాంటి యొక్క శోకము, ఇలాంటి యొక్క దుఃఖము, ఇలాంటి యొక్క ఆలోచన విధానము మరియు చిన్న చిన్న స్వల్ప రోగాలకు సంబంధించిన ఆలోచన విధానాన్ని ఆ గృహంలో నివసిస్తున్న వారికి ఇది కల్పించవచ్చు ఈ యొక్క ధత్న వెధ. సో గౌరవనీయులైన ప్రజలందరూ స్థలాన్ని తీసుకునే ముందు దాదాపుగా మీరు ఒక నెల నుంచి ఆలోచిస్తూ ఉండాలండి. స్థలం చూసాము, ఒక నెల రోజుల్లో పక్కన కట్టుకున్న వాళ్ళు ఎలా ఉన్నారు, చుట్టుపక్కల పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఏమైనా కాలుష్యానికి సంబంధించినవి, శబ్దానికి సంబంధించినవి, ఏమైనా పర్వతాలు ఉన్నాయా, ఏమైనా శ్మశానాలు లోపల ఉండిపోయాయా. అప్పట్లో శ్మశానాలు ఎక్కడంటే అక్కడ ఉండేవి కాబట్టి కాలగర్భంలో మట్టి వచ్చేసి పూడ్చుకుపోయి వ్యవసాయం చేసి పొలాలుగా మారాయి. అలాంటివి ఏమైనా ఉన్నాయా? ఇవన్నీ కూడా మీరు చదువుకున్న వారిగా స్థలాన్ని పరిశీలించి ఆ స్థలాన్ని తీసుకోవాలి అని meenavaastu యొక్క మనవి. అయితే ఇక్కడ చూడండి, దాదాపుగా ఇవన్నీ కూడా ఎన్నో పద్ధతులు ఇవ్వడం జరిగింది. చిన్న చిన్న ఆలోచన విధానాన్ని మారుస్తుంది కుటుంబ సభ్యులకి. ఒక గృహం ఎలా ఉండాలంటే ఎప్పుడెప్పుడు యజమాని డ్యూటీ చేసి లేదా తన జాబ్ చేసుకొని లేదా ఒక ఇండస్ట్రీకి సంబంధించిన ఎండి అయినా చైర్మన్ అయినా ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోవాలి నేను ఇంట్లో అనే విధంగా గృహాన్ని కట్టుకోవాలి. సో ఆ గృహం ఎంతటి మనశ్శాంతిని కల్పించాలి, సో అంత ప్రకృతికి దగ్గరగా ఉండేటట్లు కట్టుకోవాలి. ప్రకృతి ఎక్కడైతే మన చుట్టూ పరిసర ప్రాంతాల్లో మన గృహాల్లో ఉంటుందో ఆ యొక్క గృహంలో నివసించే గృహ దంపతులకి అంతటి మంచి ఆలోచన విధానాన్ని ప్రకృతి అందిస్తుంది. సో ఇలాంటి పెద్ద పెద్ద రాళ్ళు ఇవన్నీ, సో మీరు గృహం కట్టుకునే ముందు ప్లాట్ని సరైన విధంగా చూసి దయచేసి తీసుకోవాలని meenavaastu కోరుకుంటుంది. meenavaastu యొక్క వీడియోస్ని మీకు తెలిసిన చుట్టాలు, బంధువులు, మిత్రులకి, మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేస్తూ ఉండండి. ధన్యవాదాలు.